To my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. ఉగాది శుభాకాంక్షలు అండి. అయితే ఇదిగో ఈరోజు ఉగాది శుభాకాంక్షలకి మా మా పూజ అన్నట్లు ఉదా ఉగాది రోజు మా పూజా విధానము అదిగో చూడండి. మా ఉగాది పూజా విధానం అండి. మంగళంబు కొను మనసిత జనత పరాకర ఓ కృపాకర నీలదేశ నిర్మలాత్మ పరమ పురుష బ్రోవర. మంగళంబు కొను మనసిత జనత ప్రారకర ఓ కృపాకర నీలదేశ నిర్మలాత్మ పరమ పురుష బ్రోవర. మంగళం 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 మంగళం. ఇదిగోనండి ఈ విధంగా మేము చేసుకున్నాము. ఇదిగో ప్రసాదం, కొబ్బరికాయ కొట్టాము, తాంబూలం పెట్టాలా, ఇది
ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి. ఇదిగోనండి ఇవన్నీ ఇదిగో చూడండి పూజ. ఈరోజు లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతికి మల్లె మాల వేయమన్నాను కదా, ఈ విధంగా వేసుకున్నానండి. అవి కూడా మల్లెలు ఉన్నాయి, విడి మల్లె పూలు కూడా కట్టి పెట్టాను అన్నట్లు. అదేనో ఉగాది రోజు దేవుని దగ్గర మామిడి ఆకు కూడా పెట్టుకోవాలండి. మామిడి ఆకు కూడా చూపించండి, మామిడి ఆకు మామిడి ఆకు కూడా పెట్టుకోవాలి. మనం గుమ్మానికి పెట్టుకుంటాం, దేవుని రూమ్లో కూడా ఉగాది రోజు ఉగాది రోజు కొందరు వేపాకు కూడా పెడతారండి. ఇదిగో రండి, మా నేను మేము చేసుకున్న ప్రసాదాలు రండి.
రండి, ఇదిగో వేపాకు పచ్చడి. మనం ఇలా కుండలో పెట్టుకోవాలండి వేపాకు పచ్చడి మాత్రము. కొన్ని ఎన్ని వెండి గిన్నెలున్నా, ఎన్ని బంగారు గిన్నెలున్నా, ఏమున్నా కానీ మనం మాత్రము కుండలోనే ఈ ప్రసాదాన్ని పెట్టుకోవాలా. కొందరు ప్రతి సంవత్సరం కొత్తది తెచ్చుకుంటారు, ఒకళ్ళు ఒకటి కొనుక్కొని ఇంక దాంతోనే సరిపుచ్చుతూ ఉంటారు. ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఒక ప్రసాదం. పులిహోర, గారెలు, పూర్ణాలు, ఇది చక్కెర పొంగలి.
చక్కెర పొంగల్.
ఇదిగోండి, ఈ విధంగా ప్రసాదాన్ని చేసుకున్నాము. చూడండి, చూపించండి బాగా. ఈ నాలుగు చూపించు, ఇటు వచ్చి పచ్చడి. ఇదిగోండి చూపించండి, ఇది సరిగ్గా మంచిగా రౌండ్గా చూపించండి. ఇది వేప పువ్వు. అదే ఈ విధంగా చేసుకుని ఈరోజు ఈరోజు పంచాంగ శ్రవణ పంచాంగం వినండి. మన యొక్క రాసుల గురించి చెప్తారు. అవి మనకి లాభం ఎంత, నష్టం ఎంత, అవన్నీ కూడా చెప్తారు అన్నట్లు పర్సంటేజ్ చెప్తారు. అట్లా కూడా అవి కూడా వినండి. ఇదిగోండి ఈ ప్రసాదాలు. నానా దా ఇట్లారా. ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
మా అమ్మమ్మ, మా మా నానమ్మ
మా నానమ్మ
ఛానల్కి అందరికీ.
ఛానల్కి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ దీప్తి చెప్దూరా, ఊరికనే దూరం నుంచి అది అటు చూపించప్పు.
హ్యాపీ ఉగాది అండి అందరికీ. అందరూ సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండండి.
సంవత్సరం అంతా
సంవత్సరం అంతా సంతోషంగా ఉండండి. మా అత్తయ్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ముందుకు పంపించండి.
అది ఈ పచ్చ ఇది కూడా కష్ట సుఖాలు వే చెప్పునానా. ఇది
ఉగాది పచ్చడి,
ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి మొహం చూపించేవాడిది. అయితే ఉగాది పచ్చడి చేదు, పులుపు
తీపి, కారం.
అవన్నీ ఉంటాయి కనుక ఇవన్నీ కూడా అదేవిధంగా సంవత్సరం అంతా మనకి అన్ని కష్టము నష్టము అన్నీ వస్తుంది. అన్నీ కూడా మనము చేసుకోవాలండి. కష్టము నష్టం కూడా భరించాల. ఈ అందుకే ఈ పచ్చడి అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చెప్పునైనా.
లైక్ చేయండి, పద్మ ఛానల్ని ముందుకు పంపండి.
అదే బాయ్.
బాయ్.